హాయ్ గైస్, ప్రపంచం బరువెక్కిపోతుంది. భూమి బరువెక్కిపోవడం అంటే ఒకటే కాదు, దీని మీద ఉన్నటువంటి మనుషులు భయంకరమైనటువంటి బరువు పెరిగిపోతున్నారు. ఈరోజు వరల్డ్ ఒబెసిటీ డే అంటే మనుషులు శారీరక బరువు విపరీతంగా పెరిగిపోతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒబెసిటీతో బాధపడుతున్నారు. ఊబకాయం పెరిగిపోతుంది. చిన్న వయసులోనే విపరీతమైనటువంటి బరువు పెరిగిపోవటం, ఇవన్నీ కూడా చాలా విపరీతమైనటువంటి అనార్థాలకు దారితీస్తుంది. ఒక రకంగా అనారోగ్య బారిన పడిపోతున్నారు, దీర్ఘకాలిక వ్యాధుల పట్ల ఉండిపోతున్నారు. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దీన్ని అరికట్టవచ్చు. అయితే దీనికి ఈ రోజు ఉన్నటువంటి జీవన శైలి వల్ల ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రతి రెండో ఇంట్లోనూ కూడా ఒక ఊబకాయం ఉన్నటువంటి వ్యక్తి ఉంటున్నారు. దీన్ని ఎలా నిలువరించాలి? ఇది ఒక పెద్ద సమస్యగా పరిగణించినటువంటి నేటి తరుణంలో ఇవాళ ప్రత్యేకంగా వరల్డ్ ఒబెసిటీ డే జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈ ఒబెసిటీని ఎలాగా కంట్రోల్ చేసుకోవాలి, ఒబెసిటీ బారి నుండి ఎలా బయటపడాలి అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అసలు చిన్న వయసులో అంటే ఏ రకమైనటువంటి ఆహారం, మీకు ఆహారం అలవాట్ల గురించి నేను చాలా వీడియోస్ చేశాను, చాలా ఆదరించారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చూసి ఊరుకుంటాం కాకుండా కనీసం అందులో రెండు మూడు పాయింట్లన్నా కూడా మీరు అర్థం చేసుకుని దాన్ని ఆచరిస్తే దాన్ని నేను ఈ వీడియో చేసినటువంటి ప్రతిఫలం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ఆహారం పైన మనకు నియంత్రణ ఉండాలి. ఆ నియంత్రణ లేకపోతే ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా పేరెంట్స్కి అవగాహన ఉండాలి. పిల్లలకి ఏం ఆహారం తింటున్నారు, ఏ రకమైనటువంటి జంక్ ఫుడ్ తింటున్నారు అనేటువంటి విషయం వాళ్ళకి తెలిసేటువంటి అవకాశం చాలా చాలా తక్కువ. మెయిన్గా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఆహారం తినాలి అనేది వాళ్ళకి చెప్పాలి. ముఖ్యంగా జంక్ ఫుడ్ జోలికి పోకోకుండా, జంక్ ఫుడ్ తినటం వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయనేది వాళ్ళకి అవగాహన కల్పిస్తే చాలా వరకు నిలువరించవచ్చు. అలాగే శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల కూడా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను ఆ కూల్ డ్రింక్స్లో ఏ రకమైనటువంటి రసాయనాలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి క్రిమిసంహార మందులు ఎంత మోతాదులో ఉన్నాయి అనేది నేను ఒక వీడియో చేయబోతున్నాను. అది కూడా మీరు చూడండి తప్పనిసరిగా. ఓకే, ఇవాళ సబ్జెక్ట్కి వస్తే కనుక మనం ఒబెసిటీని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే, మనం ఫస్ట్ ఏం చేయాలి, మనం ఇన్పుట్ ఏది ఇస్తే అవుట్పుట్ అదే వస్తుంది కదండి. డీజిల్ కారులో డీజిల్ వేస్తే కారు నడుస్తుంది, పెట్రోల్ కారులో పెట్రోల్ వేస్తేనే కారు నడుస్తుంది. అలాగే మనం తినే ఆహారం ఏం తింటున్నామో అది తింటేనే మన శరీర ఆకృతి మారుతూ ఉంటుంది. చాలామంది తొంభై శాతం మంది జనం అసలు ఆ తినేటువంటి ఆహారం పైన దృష్టి పెట్టుకోకుండా ఊరికనే ఎక్సర్సైజ్ చేయటం, వ్యాయామం చేయటం, లేదంటే హాస్పిటల్ చుట్టూ తిరగటం, లేకపోతే బాడీ షేప్ గురించి రకరకాలైనటువంటి కాస్మెటిక్ పార్లర్ల చుట్టూ తిరుగుతున్నారు. ఇది సరికాదు. అసలు ఫస్ట్ మనం తినేటువంటి ఆహారాన్ని నియంత్రించాలి. చాలామంది నాకు చెబుతూ ఉంటారు, ఏమంటే నేను చాలా తక్కువ తింటానండి, అయినా కానీ లావు అయిపోతున్నాను అని అంటూ ఉంటారు. తక్కువ ఎక్కువ అనేది పాయింట్ కాదండి. మీరు తినేటువంటి ఆహారం సమతుల్యమైనటువంటి ఆహారం తింటున్నారా లేదా, బ్యాలెన్స్డ్ ఫుడ్ తింటున్నారా లేదా అనేది మీకు అవగాహన ఉండాలి. అంటే సరైన స్థాయిలో ప్రోటీన్ తీసుకోవాలి, సరైన స్థాయిలో పిండి పదార్థాలు తీసుకోవాలి, సరైన స్థాయిలో కొవ్వు తీసుకోవాలి. అంటే ఫార్టీ థర్టీ థర్టీ అంటే నలభై శాతం పిండి పదార్థాలు, ముప్పై శాతం కొవ్వు పదార్థాలు, అంటే మంచి కొవ్వు, ముప్పై శాతం ప్రోటీన్ తీసుకోవాలి. అసలు ఫస్ట్ ఇవి ఏవి ఎందులో ఉంటాయి అనేది మీరు తెలుసుకోవాలి. దాని గురించి నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను. మీరు ఒకవేళ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పనిసరిగా చూడండి. ఈ మూడు కూడా మన రోజువారీ డైట్లో ఫార్టీ థర్టీ థర్టీ ఉండాలండి. మీ పిల్లలకు పెట్టేటువంటి ఆహారం కూడా అట్లానే ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు కూడా మీరు ఇంట్లో ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బయట రెస్టారెంట్లు ఎప్పుడైనా అకేషనల్గా ఓకే, కానీ రెగ్యులర్గా మీరు జొమాటోలోనో స్విగ్గీలోనో పెట్టారంటే మాత్రం అవుట్ అయిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటిని నిలువరించేటువంటి ప్రయత్నం చేయండి. పిల్లలకి స్విగ్గీలు జొమాటోలు మాత్రం అలవాటు చేయకండి. మీరే ఇంటికి వైద్యురాలు, మీ కిచెనే వైద్యశాల. కాబట్టి మీరు అక్కడ మందేయాలి, అక్కడ కంట్రోల్ చేయాలి. మీరు తినేటువంటి ఆహారంలో ఇవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకోండి. అలాగే ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ అంటే మీరు ఆ థర్టీ పర్సెంట్ ప్రోటీన్ చాలామంది తీసుకోవట్లేదండి. అంటే మీకు కేజీ బాడీ వెయిట్కి ఒక గ్రామ్ ప్రోటీన్ అవసరం. అంటే డెబ్బై కేజీలు బాడీ వెయిట్ ఉందనుకోండి, డెబ్బై గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి. తీసుకుంటున్నారా? అసలు ప్రోటీన్ ఎక్కడ ఉందో తెలియాలి కదా. అంటే ఎగ్స్లోనే ఉంటుంది, చికెన్లో ఉంటుంది, మాంసంలో ఉంటుంది, పప్పు దినుసుల్లో ఉంటుంది, అలాగే కొద్ది స్థాయిలో పిండి పదార్థాల్లో కూడా ఉంటుంది. వీటిలో మనకి పాలల్లో ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అలాగే మీకు సోయా మిల్క్లో ఉంటుంది. వీటిలో అన్నిటిలో కూడా ప్రోటీన్ ఉంటుంది. సాధ్యమైనంత వరకు శాకాహార ప్రోటీన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మాంసాహారం అలవాటు ఉన్న వాళ్ళు అయితే కనుక అందులో తీసుకోండి. అలాగే మీకు రోజు ఆహారం ఎంత ముఖ్యమో మీకు వ్యాయామం కూడా అంతే ముఖ్యం. అంటే చాలామంది ఏం చేస్తున్నారు, ఆహారాన్ని తగ్గించేసుకుంటున్నామండి మేము, వ్యాయామం చేస్తున్నామండి అంటున్నారు. అంటే మీరు బరువు ఎక్కువ ఉన్నారంటే కనుక మీరు వాక్ చేసినా కానీ, లేకపోతే సైకిల్ తొక్కినా కానీ, లేకపోతే ఇంకోటి కానీ చేసినా కానీ లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుందండి. మీరు పాయింట్ గమనించండి. సపోజ్ ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, మీరు వాక్ చేయడం వల్ల ఏంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి ఫస్ట్. సో దాన్ని ఫస్ట్ మీరు ఆహారం ద్వారా కంట్రోల్ చేసుకుని చిన్ని చిన్న తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా ఫస్ట్ బరువు రెడ్యూస్ అవ్వాలి. తర్వాత మీరు వాకింగ్ చేసినా, స్విమ్మింగ్ చేసినా, సైక్లింగ్ చేసినా, షటిల్ ఆడినా. చాలామంది అత్యధిక బరువుతో షటిల్ ఆడుతూ ఉంటారు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. వన్స్ ఒకసారి మీరు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అంటే కనుక మీరు మెట్లు ఎక్కలేరు, నడవలేరు, వ్యాయామంకి బ్రేక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆహారాన్ని నియంత్రించండి, తర్వాత వ్యాయామంపై దృష్టి పెట్టండి.
తప్పనిసరిగా మీరు తినినా తినకపోయినా కూడా మీరు తప్పనిసరిగా వ్యాయామం చేసి తీరాలి. ఇరవై నాలుగు గంటలు నాకు ఖాళీ లేదండి, నాకు టైం లేదండి, నాకు ఆఫీస్ అండి, ఇదండి అది అంటే మాత్రం కుదరదు. అలాగే చాలామంది మనకి సిస్టమ్ ముందు కూర్చుని పనిచేసే వాళ్ళు, ఆన్లైన్లో పనిచేసేవాళ్ళు, వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేసేవాళ్ళు చాలామంది మనకు ఉన్నారు. అయితే ప్రతి గంటకి ఒకసారి మీ సీట్లోంచి లేచి ఐదారు అడుగులు, నాలుగైదు అడుగులు వేసి మళ్ళీ వర్క్లో నిమగ్నం అవ్వండి. మీరు పనిలో నిమగ్నం అయిపోవడం వల్ల దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ ఉండదు. దానివల్ల ఏంటంటే పెద్ద పొట్ట వచ్చేయటం, నడుం చుట్టుకొలత పెరిగిపోవటం, తొడలు ప పెరిగిపోవటం, ఇదంతా ఒబెసిటీకి వచ్చేస్తూ ఉంటాయి. ఈ చిన్న ఎక్సర్సైజ్. అలాగే మీరు మామూలుగా చేయలేని వాళ్ళు చిన్న చిన్న తేలికపాటి ఎక్సర్సైజులు, అంటే మీరు సూర్య నమస్కారాలు కానీ చిన్న చిన్న ఎక్సర్సైజులు చాలా మీకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మీరు చూసుకుని చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే కనుక స్విమ్మింగ్ అలవాటు ఉంటే కనుక స్విమ్ చేయండి. లేకపోతే సైక్లింగ్, చిన్న చిన్న అవసరాలకి బళ్ళు కార్లు వేసుకుని వెళ్ళి కంటే సైకిల్ వేసుకుని వెళ్ళండి. నాకు టైం లేదు అంటే కనుక శరీరానికి కూడా టైం ఉండదండి, మీకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి టైం ఉండదు. ఖచ్చితంగా మీరు వ్యాయామానికి సమయం కేటాయించి తీరాల్సిందే. మీకు వంద పనులు మానైనా కూడా స్నానం చేయాలండి. వెయ్యి పనులు మానైనా కూడా సమయానికి సరైనటువంటి సమతుల ఆహారం తీసుకోవాలి. లక్ష పనులు మానైనా కూడా వ్యాయామం చేయాలి. గుర్తుంచుకోండి, మీరు వ్యాయామానికి హై ప్రయారిటీ ఉండాలి, బ్యాలెన్స్డ్గా చేయాలి. అంటే ఆహారం ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారు, ప్రతి మనిషికి రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల క్యాలరీస్ అవసరం అండి రోజు. కూలీ నాలి పని చేసుకునే వాళ్ళు కాదు, మామూలుగా నార్మల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళకి. అలాగే ఆ క్యాలరీస్ బర్న్ అవుతున్నాయో లేదో కూడా చూసుకోవాలి. అంటే మీకు చెప్పాను కదా ఇందాక ఫార్టీ థర్టీ థర్టీ చెప్పాను కదా, అందులో ట్వంటీ పర్సెంట్ వ్యాయామం కూడా ఉంది. సో ఆ వ్యాయామానికి కేటాయించండి. ఊబకాయం రాకుండా ప్రయత్నం చేయండి. ఊబకాయం వచ్చిన తర్వాత తగ్గించుకునే కంటే రాకుండా ప్రయత్నం చేయటం వల్ల చాలా మీకు మేలు జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మీరు మంచి పట్టు చీర కట్టినా కూడా, మంచి డ్రెస్ వేసినా కూడా అందంగా కనబడతారు. మీరు ఎంత పెద్ద కారులో స్వర్ణరథంలో వెళ్ళినా కూడా మీరు దిగి వెళ్ళ వెళ్ళాల్సింది నాలుగు అడుగులు వెళ్ళాల్సిందే కదండి, నాలుగు అడుగులు వేయాల్సిందే కదా. అంటే మీ ఆహార్యం బాగుంటే, మీ ఈ శరీరాకృతి బాగుంటే మీరు వేసే అడుగు ప్రతి అడుగు కూడా ఒక ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు, మంచి కాన్ఫిడెంట్ లెవెల్ ఉంటారు, మీరు చూడటానికి అందంగా కనబడతారు. మీరు ఏ చీర కట్టినా, ఏ డ్రెస్ వేసినా, ఏ షర్ట్ వేసినా మీరు అందంగా కనబడతారు. మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, ఒక బీటెక్ చదివినటువంటి స్టూడెంట్, మీరు డైరెక్ట్గా కార్ వేసుకునో లేకపోతే బైక్ వేసుకుని ఇంటర్వ్యూ పాయింట్కి వెళ్ళిపోరు కదండి. అక్కడెక్కడో బండి ఆపి నడిచి వెళ్తారు. ఆ నడిచేది మీరు శరీరాకృతి బాగుందనుకోండి, కాన్ఫిడెంట్గా వెళ్తారు, ఇంటర్వ్యూ బాగా చేస్తారు. శరీరంలో ఎలాంటి రుగ్మతలు లేవనుకోండి, హ్యాపీగా మీరు ఇంటర్వ్యూని ఫేస్ చేయొచ్చు, సక్సెస్ సాధించగలుగుతారు. అంటే ఇవన్నీ కూడా టెక్నిక్స్ అండి. చక్కగా మీరు మంచి ఊబకాయం లేకుండా ఉండండి. ముఖ్యంగా పిల్లలకి అంటే చిన్నప్పటి నుంచే కూడా స్థాయికి మించినటువంటి అధిక బరువు వచ్చేస్తున్నారు. దానికి కారణం ఖచ్చితంగా నేను పేరెంట్స్నే తప్పుపడతాను. పేరెంట్స్ సరైన ఆహారం పెట్టకపోవడం వల్ల, వాడికి జంక్ ఫుడ్ నిలువరించలేకపోవడం వల్ల, వాడికి ఇష్టమైన ఫుడ్డు మైదా, కేక్స్, ఇవి బర్గర్సు, పిజ్జాలు ఇవన్నీ కూడా అలవాటు చేస్తున్నారు. వాటిని అవాయిడ్ చేయండి. శీతల పానీయాలు వదిలేయండి. బేకరీ ఫుడ్ అసలు పెట్టొద్దు. Away from the five five W's అనేది మీకు మొన్న ఒక వీడియో చేశాను, లింక్స్ ఇస్తాను చూడండి. సాధ్యమైనంత వరకు వాడికి ఇష్టం అని చెప్పి వాడు అల్లరి మానేస్తాడని, వాడు మారాం చేస్తున్నాడని మాత్రం మీరు జంక్ ఫుడ్ పెడితే మాత్రం జీవితాంతం వాడు నష్టపోతాడు. వాడిని చూసి మీరు కూడా బడెన్ ఉండాలి. ఎందుకంటే వాడు హాస్పిటలైజేషన్ అయ్యాడు అనుకోండి, ఎవరు సఫర్ అవుతారు? పేరెంట్సే కదా. కాబట్టి అధిక బరువు నిలువరించడానికి ఈ రోజునే మీరు ప్రతిజ్ఞ చేయండి. మళ్ళీ వరల్డ్ ఒబెసిటీ డే వచ్చే నాటికి బరువు ఉన్నవాళ్ళు తగ్గాలి, కొత్తగా బరువు పెరగకోకుండా ఉండాలి. ఇది ఏ ఒక్క పాయింట్ అయినా కూడా మీకు కనుక నచ్చితే కనుక మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోతే బరువు అయిపోతారండి, మళ్ళీ లావు ఎక్కిపోతారు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంటు నేను ఖచ్చితంగా చూసి ఆన్సర్ చేస్తాను. చేయకపోయారా లావు అయిపోతారు. తస్మాత్.